నమస్తే, welcome to 4 sides TV. అవినీతి రహిత పాలన కోసం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థ గాడి తప్పటంతో వార్డుల పరిధిలోని సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న టౌన్ ప్లానింగ్ సెక్రటరీలకు కాసులు కురిపిస్తోంది. మహా విశాఖ నగరపాలక సంస్థకు చెందిన జోన్ 5, జోన్ 6 పరిధిలోని అనుమతి లేని అదనపు అంతస్తులు యథేచ్ఛగా అనధికారిక నిర్మాణాలు జరుగుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగం సీసీపీ. దీంతో ప్లానింగ్ సెక్రటరీలకు ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది.
జీవీఎంసీ జోన్ 5 పరిధిలో దాదాపు అన్ని వార్డుల్లో కూడా అనుమతి లేనటువంటి నిర్మాణాలు కొనసాగుతున్నప్పటికీ ఇటు వార్డు ప్లానింగ్ సెక్రటరీల తీరైతే ఇందుకు భిన్నంగా ఉన్నట్లుగానే ఉంది. ముఖ్యంగా వార్డు పరిధిలో జరుగుతున్నటువంటి అనుమతి లేని నిర్మాణాలకి తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేసినప్పటికీ కింది స్థాయి సిబ్బందిలో మాత్రం ఎటువంటి మార్పు కనిపించట్లేదు. జోన్ 5 పరిధిలో కొనసాగుతున్న అనధికారిక నిర్మాణాలకు సంబంధించి మరిన్ని విషయాలను తెలిపేందుకు 4 sides TV సిద్ధంగా ఉంది.
నగరపాలక సంస్థ పరిధిలోని గాజువాక, వడ్లపూడి, అగనంపూడి, మల్కాపురం ప్రాంత మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అనధికారిక నిర్మాణాలను అడ్డుకోవాల్సిన జోన్ 5, జోన్ 6 ఏసీపీలు కార్యాలయాలకే పరిమితం కావటం, ఫోన్ ద్వారా ఫిర్యాదులు చేసినప్పటికీ అందుబాటులోకి రాకపోవడంతో వార్డు ప్లానింగ్ సెక్రటరీలు ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారు. ఇదే అదనుగా ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో అక్రమ నిర్మాణాలకు సహకరిస్తూ తమకు తోచిన విధంగా అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలను పెంచి పోషించడంలోనూ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు రికార్డులు సృష్టిస్తున్నారు. ఎక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టినా వెంటనే స్పందించి వాటిని కూల్చివేస్తున్నామని చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఇందుకు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని స్థానికులు వివరిస్తున్నారని తూతూ మంత్రంగా 10,000 ఫైన్ వేసి చేతులు దులిపేసుకుంటున్నారు అధికార యంత్రాంగం. ఎప్పటికప్పుడు అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటే పుట్టగొడుగుల్లా నిర్మాణాలు ఎందుకు పుట్టుకొస్తాయని స్థానికులు జీవీఎంసీ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. టౌన్ ప్లానింగ్ విభాగమే బాధ్యతతో పనిచేస్తే అక్రమ నిర్మాణాలకు కార్పొరేషన్లో చోటే ఉండే అవకాశం లేదన్న విమర్శలు అపవాదు సైతం లేకపోలేదు. అక్రమ నిర్మాణాలను కట్టడి చేసేందుకు మా టౌన్ ప్లానింగ్ వ్యవస్థ చాలా చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నప్పటికీ అధికార యంత్రాంగం మాత్రం ఆ దిశగా అడుగులు వేసినట్లు ఏ కోసానా కనిపించటం లేదన్న వాదనలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. ప్రధానంగా జోన్ 6 గాజువాక, జోన్ 5 పారిశ్రామిక ప్రాంతమైన శ్రీహరిపురం, మల్కాపురం కార్పొరేషన్ పరిధిలోని జోరుగా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది.
జీవీఎంసీ పరిధిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టాలన్నా అందుకు ఇంటి ప్లాన్ తప్పక ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఆ వార్డులో మాత్రం అంతా తానే అనే రీతిన వ్యవహరిస్తున్నారు కొందరు ప్లానింగ్ సెక్రటరీలు. కొండవాలు ప్రాంతాల్లో 2 అంతస్తులకు మించి భవనాలు నిర్మించకూడదని ఆదేశాలు స్పష్టంగా ఉన్నప్పటికీ మూడో అంతస్తును సైతం అవలీలగా నిర్మించేసుకునేందుకు ఇంటి యజమానులతో ఒప్పందం కుదుర్చుకొని పైస్థాయి అధికారులకు తెలియనీయకుండా ఆమ్యామ్యాలతో గుట్టుగా పనులు చక్కబెట్టేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేవలం అది సోలార్ విద్యుత్ ఏర్పాటు కోసం వేసుకున్న అంతస్తు అధికారుల దృష్టిలో పెట్టాం, చర్యలు తీసుకుంటాం అని చెప్పి తప్పించుకుంటున్నారు ప్లానింగ్ విభాగంలోని కన్నింగ్ సెక్రటరీలు. ఇలాంటి అవినీతి అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా తమకేమీ తెలియదని మిన్నకుండిపోవటం కొసమెరుపు.
మనకి జోన్ 5 పరిధిలో ఇప్పుడు కొన్ని అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయని చెప్పి నోటీసులోకి వచ్చింది. ఎక్కడైతే కొండవాళ్ళ ప్రాంతాల్లో కొన్ని పర్మిషన్స్ 2 ఫ్లోర్లకే తీసుకుని అనాథరైజ్డ్గా మూడో ఫ్లోర్ కట్టడం ఒకటి, అలాగే ప్లాన్ అప్రూవల్ లేకపోయినా సరే కొన్ని కన్స్ట్రక్షన్ చేయడం ఒకటి, ఇలాంటివన్నీ నోటీసులోకి వచ్చాయి. వీటన్నిటినీ కూడా వార్డు సచివాలయ పరిధిలో ప్లానింగ్ సెక్రటరీల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని, అలాగే మా టౌన్ ప్లానింగ్ స్టాఫ్ టీపీఓ, ఏసీపీల ద్వారా కూడా ఇవి ఒకసారి వెరిఫై చేయించి ఏవైతే అనాథరైజ్డ్గా కట్టారో వీటన్నిటి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, కొన్ని చోట్ల అదనపు అంతస్తులు నిర్మించారు, వాటిని తొలగిస్తారా లేదా చర్యలు తీసుకుంటారా?
అంటే ముందు ప్లాన్ అప్రూవల్ ఎంతవరకు తీసుకున్నారో ఒకసారి వెరిఫై చేసి వాళ్ళకి లీగల్గా ఒక నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీస్లో ఏవైతే మేము మెన్షన్ చేసామో వాటిని వాళ్ళు ఫుల్ఫిల్ చేసిన తర్వాత అయితే చట్ట ప్రకారం ఉంటే కనుక ప్రాబ్లం ఉండదు. ఒకవేళ చట్ట ప్రకారం లేకుండా వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే కనుక తదుపరి యాక్షన్ చట్ట ప్రకారం చేసుకోవడం జరుగుతుంది.
వాస్తవానికి ఎవరైనా ఇంటిని నిర్మించుకోవాలని అనుకుంటే ఇంటి ప్లాన్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. లేదంటే తమను ప్రసన్నం చేసుకుంటే చాలు, ప్లాన్ లేకున్నా ఉన్నట్టే లెక్క. 30 అడుగుల రోడ్డు, సెట్ బాక్స్ ఏమీ లేకున్నా పర్వాలేదు, మీరు దర్జాగా కట్టుకోండి, మేం చూసుకుంటాం అని ఉచిత సలహాలు ఇవ్వటంలో 4 ఏళ్లలో ఆరితేరిపోయిన ఘనులు ప్లానింగ్ సెక్రటరీలు. అసలు ప్లాన్ ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తే తూతు మంత్రంగా నిర్మాణాలను కూలగొట్టి కొద్ది రోజుల తర్వాత నిర్మాణాలు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవటం మహావిడ్డూరం. కార్పొరేషన్లో ఇంత బాహాటంగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారంటే ఎవరో పెద్ద తలకాయ వారికి సహకరిస్తున్నారని స్థానికులు అనుమానిస్తున్నారు. ప్రధానంగా పారిశ్రామిక ప్రాంతమైన గాజువాక మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నిర్మించిన అనుమతులు లేని నిర్మాణంతో పాటు మల్కాపురం, శ్రీహరిపురం ప్రాంతాలలో జరిగిన నిర్మాణాలే దీనికి సాక్ష్యం. పారిశ్రామిక ప్రాంతమైన 63 వార్డు సచివాలయ టౌన్ ప్లానింగ్ ఉద్యోగి తనకు టౌన్ ప్లానింగ్ విభాగంలో ఒక బాధ్యత గల సీటులో కూర్చున్న ఉద్యోగి సహాయ సహకారం మెండుగా ఉండటంతోనే అందిన కాడికి వెనకేసుకుని అనధికార నిర్మాణాలకు కొమ్ము కాస్తున్నారని ప్లానింగ్ విభాగంలో టాక్.
ప్రస్తుతం మనతో జీవీఎంసీ మేయర్ ఉన్నారు. వారు ఎటువంటి చర్యలు తీసుకుంటారనే అంశాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం గారు నమస్తే, చెప్పండి. ఇటీవల కాలంలో మహావిశాఖ నగరపాలక సంస్థ సంబంధించి ఎక్కువగా ప్లానింగ్ సెక్రటరీలు అవినీతికి పాల్పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనిపైన కోకోలలుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపైన ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు?
మహా visakhapatnam నగరపాలక సంస్థ ఎప్పుడూ కూడా రూల్స్ రెగ్యులేషన్స్ ఎప్పుడూ పాటిస్తుంది. అలాగే టౌన్ ప్లానింగ్ దాంట్లో కూడా ఎప్పుడు బిల్డింగ్స్కి ప్లానింగ్ కానీ అవన్నీ కూడా చూస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చేయడంలో జీవీఎంసీ ఎప్పుడు ముందుంటుంది. ఇలాంటి ఏదైతే అక్రమ కట్టడాలు కానీ రూల్స్కి విరుద్ధంగా ఏవైనా వస్తే తప్పకుండా వాటి మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాము. గతంలో కూడా మేము ఇటువంటి వాటికి ఎప్పుడు కూడా జీవీఎంసీ ఎప్పుడు ప్రోత్సహించదు, ఎప్పుడు రూల్స్ని బట్టి ముందుకు వెళ్తుంది. అలాగే ఏదైతే టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్ ఉన్నారో వాళ్ళ మీద కూడా మీ ద్వారా మీరు ఏదైతే చెప్తున్నారో అలాంటివి ఏవైనా ఆ వార్డుకి సంబంధించి ఆ సచివాలయంకి సంబంధించి ఏదైతే ఉందో ఆ 1200 హౌసెస్ దీంట్లో వాళ్ళు ఉంటారు. దాంట్లో ఏదైనా కంప్లైంట్ వస్తే తప్పకుండా వాళ్ళ మీద ఈ టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ఎప్పుడూ కూడా జీవీఎంసీ కట్టడాల విషయంలో ఆ రూల్స్కి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టే మేము ఆ రూల్స్ ప్రకారంగానే ముందుకు వెళ్తాము. తప్పకుండా ఇలాంటివి ఏవైనా మా దృష్టి వరకు వస్తే తప్పకుండా వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాము. అంతేకాదు ఎప్పుడు కూడా పబ్లిక్ గ్రీవెన్స్ కూడా మనము టౌన్ ప్లానింగ్ కానీ అనేక సందర్భాల్లో టౌన్ ప్లానింగ్వి మనం తీసుకొని వాటి పరిష్కరించే రోజులు కూడా ఇప్పటివరకు మీరు చూస్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి సమస్యలు వచ్చినట్లయితే తప్పకుండా మేము ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఏది ఏమైనప్పటికీ మహావిశాఖ నగరపాలక సంస్థ సంబంధించినటువంటి పరిధిలో గృహాలు ఏవైతే నిర్మిస్తున్నారో వారంతా తప్పకుండా అనుమతులు పొందిన తర్వాత మాత్రమే గృహాలు నిర్మించగలంటూ కూడా మేయర్ అయితే చెప్తున్న పరిస్థితి.
జీవీఎంసీ ఖజానాకు గండి కొడుతున్న వారు ఎవరైనా ఉపేక్షించేది లేదని జోన్ 5 జోనల్ కమిషనర్ తెలిపారు. టౌన్ ప్లానింగ్ విభాగానికి సంబంధించి ఎవరైనా నిర్మాణాలు చేపట్టాలంటే జీవీఎంసీ వారి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, లేకుంటే అటువంటి నిర్మాణాలను గుర్తించి వారికి ముందస్తు నోటీసు ఇవ్వటం జరుగుతుందని పేర్కొన్నారు. సరైన పత్రాలను జీవీఎంసీ అధికారులకు చూపించకుంటే అటువంటి నిర్మాణాలను కూల్చివేయటం జరుగుతుందని జోనల్ కమిషనర్ వివరణ ఇచ్చారు. అనుమతులు లేకుండా చేపడుతున్న నిర్మాణాలకు సహకరిస్తున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవటం జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి 4 sides టీవీతో మాట్లాడారు. జీవీఎంసీ ప్లానింగ్ విభాగంలో ఎక్కడైనా అవినీతి జరిగితే తమ దృష్టికి తీసుకువస్తే అటువంటి వార్డు ప్లానింగ్ సెక్రటరీలపై విచారణ జరిపించి వారిపై చర్యలు కఠినంగా తీసుకుంటామని హెచ్చరించారు.
అవినీతి అధికారులపైన తక్షణమే ఉక్కుపాదం మోపుతానంటున్నారు మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ హరివెంకట కుమార్ చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే అవినీతి అధికారులపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా విశాఖ నగరపాలక సంస్థలో అనుమతి లేనటువంటి వందలాది నిర్మాణాలపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ప్రస్తుతం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గణేష్తో చందు, 4 sides TV, Visakha నగరపాలక సంస్థ నుండి.